ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీరు సామర్థ్యము కలుగు చేయువాడు ఆయనే. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మన దేవుడు ఐశ్వర్య ధనఘనతలు సమృద్ధిగా అనుగ్రహించే ఐశ్వర్యం గల దేవుడు, మహాదేవుడు. ఆయనే మన రక్షకుడు. మనల్ని దారిద్రత నుంచి విమోచించి నలిగిపోయిన జీవితాలను, పాడైపోయిన ప్రాకారములను లేవనెత్తి తన రెక్కల ఆరోగ్యముతో రక్షించువాడు. అయితే ఆ భాగ్యములను మనం అందుకునే సామర్థ్యం సంపాదించుకోవాలంటే దైవశక్తి, భక్తి విశ్వాసాల సామర్థ్యం ఎంతో అవసరమై ఉన్నది. ఆ భాగ్యములను సంపాదించుకునే జ్ఞానం అనుగ్రహించి గొప్ప సామర్థ్యం ఇస్తానన్న ఈరోజు దేవుని వాక్యంను పట్టుకుందాము, ప్రార్థిద్దాం, సామర్థ్యం సంపాదించుకుందాము, భాగ్యములతో నింపబడదాం. ప్రార్థన. సర్వ ఆశీర్వాదములకు కర్త అయిన మా క్రీస్తు ప్రభువ, నేటి బుధవారం వాక్య వాగ్దానం ద్వారా మాకు ప్రమాణం చేసి భాగ్యములను సంపాదించుకునే సామర్థ్యం కలుగచేస్తానన్న నీ కృపలకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నిన్ను నమ్ముకున్న వారమైన మాకు ఎన్నడను దారిద్ర్యం అంటనీయకుండా నీ ఐశ్వర్య ధన ఘనతలతో నింపబడే విధముగా లోకంలో ఉన్న వారి కంటే ఘనముగా నీ నామధారణ గల మమ్ములను నిలుపుచున్నందుకు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఎవరైతే ఇంకా దారిద్ర్యం ఉన్నమని చింతించుతున్నారో వారిని మెండుగా ఐశ్వర్య ధన ఘనతలతో నింపమనే కోరుచున్నాము. ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతల దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథలను ఆదరించుము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే గనుక నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీవు కంచె వేయమని, ప్రతి విధమైన శోధనల నుండి విముక్తి దయచేయము. నీ పరిచర్య చేయుచున్న నన్నును మమ్మల్ని నిండుగా దీవించి కావలసినవి మెండుగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మన ఎల్లరికూ భాగ్యములను సంపాదించుకునే సామర్థ్యం నిండుగా మెండుగా కలుగచేసి సంపూర్ణమైన తన సహవాసంలో నడుపునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు. అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు.
అసమానమైన తేజో మహిమ కలిగిన ఓ ప్రభువా, నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. ఉదయకాలపు నైవేద్యము, హృదయపూర్వక అర్పణము. ఉదయకాలపు నైవేద్యము, హృదయపూర్వక అర్పణము. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా.